నేను 10వ తరగతి చదువుతున్నాను. నేను జెడ్పిహెచ్ఎస్ కింతలి, మాడుగుల మండలం, అనకాపల్లి జిల్లా నుంచి వచ్చాను. ఈ సెమినార్ కండక్ట్ చేశారు కాబట్టి మేము ఇక్కడికి న్యూఢిల్లీలోకి వచ్చే ముందు నేను ఆ ఫ్లైట్ ఎక్కినప్పుడు చాలా ఎంజాయ్ చేశాను. ఎయిర్పోర్ట్ చూడడం కూడా నాకు ఫస్ట్ అనమాట. నేను అసలు నా కళ్ళ కూడా ఊహించలేదు నేను ఫ్లైట్ ఎక్కుతానా ఎక్కనని. కానీ ఇంత అవకాశం ఇచ్చిన గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్కి నిజంగా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ ఫ్లైట్ ఎక్కడ ఎన్నో చాలా ఎంజాయ్ చేసాం మా ఫ్రెండ్స్ అందరు కలిపి, కొత్త కొత్త వాళ్ళతో ఇంటరాక్ట్ కూడా అవ్వాం. ఇంకా మొత్తం మేము ఇక్కడికి రీచ్ అయిన తర్వాత మమ్మల్ని స్వయంగా Nara Lokesh గారే ఎడ్యుకేషన్ మినిస్టరు క్షేమంగా ఉన్నామా లేవా అని వారు అడిగారు. నిజంగా ఇంత మాకు అలా అడిగినంటే మేము అంత అదృష్టవంతులు మాకు అర్థమవుతుంది. ఇంకా కొంచెం ఆపర్చునిటీ కల్పించారు. అదేంటంటే ఆంధ్ర భవన్, అందులో అందరూ కూడా రెస్ట్ తీసుకోవడానికి ఇంకా మంచి ఉచితంగా ఫెసిలిటీస్ ఇక్కడ అందిస్తున్నారు. ఇంకా ఇక్కడికి రావడం నిజంగా నా అదృష్టం. ఇలాంటి ఇంత ఆపర్చునిటీ, ఇంత గోల్డెన్ ఆపర్చునిటీ ఇచ్చిన గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్, ముఖ్యంగా శ్రీ Nara Chandrababu Naidu గారికి, మరియు ఎడ్యుకేషన్ మినిస్టర్ Nara Lokesh గారికి, మరియు బీసీ జనార్దన్ రెడ్డి గారికి, మరియు ఎస్పీడి ఆఫీస్ మేడం గారికి, మన మినిస్టర్ కె కల్పన మేడం గారికి, వెంకటేశ్వర సార్కి నిజంగా నా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you.